హాయ్, Sri Durga Sarees. ఈరోజు ఇంకా సరికొత్త డిజైన్స్తో వస్తున్నాను మీ ముందుకి. ఇదిగోండి, అన్ని ఈరోజు అన్నీ పెట్టుకొని చూపిస్తున్నా మీకు. శారీస్ బాగుంది. ఇది కూడా బార్డర్, అన్ని బార్డర్ మీద ఫ్లవర్స్. శారీ అంతా చిన్న బూటి, బ్లౌజ్ కూడా చిన్న బూటి. 1650 దీని కాస్ట్ అండి. ఇదిగోండి ఇందులో కలర్స్. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఈసారి అన్నీ 10 10 కలర్స్ వచ్చినాయి సెట్. కలర్స్ చార్ట్ అండి, బాగుంది కదా. ఇది కూడా జార్జెట్ మీద మిర్రర్ వర్క్, మొత్తం జరీ చెక్స్ వస్తాయి. Mirror work plus opposite blouse. ఇదిగోండి, ఫుల్ చెక్స్ వచ్చింది, బార్డర్ వచ్చింది, పళ్ళు, శారీ మొత్తం వస్తుంది. మిర్రర్ చూపిస్తుందా మిర్రర్? ఇది బ్లౌజ్ అండి. 29 అండి దీని కాస్ట్. ఇదిగోండి colours, pink combination, violet, red, orange. మళ్ళీ అద్దాలు ఫ్యాషన్ అయిపోయింది. కలర్స్ అయితే బాగున్నాయండి అన్ని. Opposite blouse.
ఇవి వచ్చేసి బాందిని అండి. ఇది జార్జెట్ మీద బాందిని, ఆపోజిట్ బ్లౌజు. ఇదిగోండి, చిన్న బూటీతోటి వచ్చింది. పళ్ళు. ఇది ఒకటి కొత్త కాంబినేషన్ అండి, కాఫీకి రెడ్. బాగుంది కాంబినేషన్ కూడా. Red blouse. దీని కాస్ట్ వచ్చేసి 2100. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.